Illu illalu pillalu serial ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఇక తిరుపతి ప్రేమ నగల్ని తన భుజం మీద పెట్టుకుని, ఏడుకొండలవాడ లోక కళ్యాణం కోసం ఈ నగల భారాన్ని నా భుజాలపై ఎత్తుకున్నాను, నన్ను భూమిలో పాతుకుని పోకుండా కాపాడే భారం నీదే స్వామి అంటూ ప్రార్థిస్తూ ఉంటాడు తిరుపతి. అబ్బా వెళ్ళు బాబాయ్ అంటూ రామరాజు ముందుకు నెడుతుంది శ్రీవల్లి. ఇక తిరుపతి భయం భయంగా రామరాజు ముందుకు వెళ్ళి, బావా నగలివ్వుగో బావా అని అంటాడు. నగలేంట్రా అని అంటాడు రామరాజు. అవే బావా ప్రేమ నగలు అని తిరుపతి అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు రామరాజు. ఈ నగలు ఎక్కడి నుంచి వచ్చాయిరా అని రామరాజు గట్టిగా అడిగేసరికి ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా అక్కడికి వస్తారు. వాళ్ళ కూడా ఎక్కడివి ఎక్కడివి అని ఒకరు తర్వాత ఒకరు అడుగుతూనే ఉంటారు. దాంతో తిరుపతి పోయాయి అనుకున్న నగలు తిరిగి వచ్చినప్పుడు ఆనందపడాలే కానీ క్వశ్చన్లు వేస్తారా క్వశ్చన్లు అని అంటూ ఉంటాడు. దాంతో రామరాజు నగలు ఎక్కడి నుంచి వచ్చాయిరా అని అడుగుతాడు. నీకు నగలు కావాలా లేక ఆన్సర్స్ కావాలా అని తిరుపతి అనేసరికి చెంప చెల్లుమనిపిస్తాడు రామరాజు. దెబ్బకి కింద పడిపోతాడు తిరుపతి. మళ్ళీ లేచి దవడను సాపు చేసుకుంటూ, నీకు ఆన్సరే కావాలని అర్థమైంది బావా, కానీ నేను కొన్ని చెప్పలేను బావా, చెప్పలేను. కుదిరితే అర్థం చేసుకోండి, అర్థం చేసుకోలేకపోతే వదిలేయండి, కానీ ఏదో ఒకటి చేసి నగలు తిరిగి వచ్చాయని మాత్రం ఆనందించండి అని అంటూ ఉంటాడు తిరుపతి. ఏంట్రా ఆనందించేది, ఈ నగల గురించి అంత పెద్ద గొడవ జరుగుతుంటే ఎవరికి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, మరి ఇంతలోనే ఆ నగలు ఎలా వచ్చాయి చెప్పరా అని అంటూ ఉంటాడు రామరాజు. ఇంతలో వేదవతి, చెప్పరా వాళ్ళు ఇంటికి రోల్డ్ గోల్డ్ నగలు ఎలా వెళ్ళాయి, నువ్వు ఈ నగల్ని ఎక్కడి నుంచి పట్టుకుని వచ్చావు అని ఆరా తీస్తూ ఉంటుంది. అబ్బా ఎలాగోలా వచ్చాయిలే అక్క, ఇంత చిన్న విషయానికి ఎందుకింత రచ్చ, వదిలేయండి అని అంటూ ఉంటాడు తిరుపతి. ఏంట్రా చిన్న విషయమా మళ్ళీ అంటూ మళ్ళీ చేయి లేపుతాడు రామరాజు. దాంతో తిరుపతి చెప్తాను బావా చెప్తాను అంటూ కట్టుకథ అల్లేస్తాడు. పుట్టింటి నగలు అంటే ఆడపిల్లకి ఎమోషన్ కాబట్టి వాటిని నేనే దాచిపెట్టాను, రోల్డ్ గోల్డ్ నగల్ని మా వాళ్ళకి ఇచ్చాను అని అంటూ ఉంటాడు తిరుపతి. ఆ మాట చెప్పగానే తిరుపతి చెంప చెల్లుమనిపిస్తుంది. దాంతో ప్రేమ శ్రీవల్లి వైపు కోపంగా చూస్తూ, నువ్వు చేసిన తప్పుకి మా బాబాయ్ దెబ్బలు తింటున్నాడు, లాగిపెట్టి కొట్టాలన్నంత కోపం వస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక తిరుపతి కాలర్ పట్టుకుని రామరాజు, ఏంట్రా తమాషాగా ఉందా, ఇది చిన్నపిల్లల ఆట అనుకుంటున్నావా, నగల్ని దాచిపెట్టి వాళ్ళకి రోల్డ్ గోల్డ్ నగలు ఇస్తావా, నువ్వు చేసిన తప్పు వల్ల వాళ్ళు నన్ను నానా మాటలు అన్నారు, నువ్వు చేసిన పని వల్ల నన్ను మళ్ళీ జైలుకు పంపేవార్రా మీ వాళ్ళు, నిన్ను చంపేస్తా అంటూ రెచ్చిపోతూ ఉంటాడు రామరాజు. ఇంతలో శ్రీవల్లి వచ్చి, ఆగండి మావయ్య గారు, తిరుపతి బాబాయ్ చెప్పేది చేసింది తప్పే, కానీ ప్రేమ మనసులో బాధని ఒక బాబాయిగా తండ్రి స్థానంలో ఉండి ఆలోచించారు. బాబాయికి పెళ్లి కాకపోవచ్చు కానీ కూతురు కన్నీళ్లను తుడిచే గొప్ప మనసు ఉంది ఆయనకి. అందుకే ప్రేమ పుట్టింటి నగలు ప్రేమ దగ్గరే ఉండాలని విశాల హృదయంతో ఆలోచించి ఇలా చేశారు. ఆయన విశాల హృదయాన్ని అర్థం చేసుకోవాలి, బాబాయిని క్షమించేయండి మావయ్య గారు అని అంటూ ఉంటుంది.
ఇక వేదవతి కూడా అదే అంటుంది, వీడు తింగరోడే కానీ ప్రేమబాధని పోగొట్టడం కోసం మంచి ఆలోచనే చేశాడండి. వాడిని క్షమించేసి వాళ్ళ నగల్ని వాళ్ళ మొహాన కొట్టండి. వీడిపై కోప్పడితే అయిపోయింది, మళ్ళీ రాదు కదా అని అంటూ ఉంటుంది. దాంతో రామరాజు, రే నాకు చెప్పిన సోది మీ వాళ్ళకి చెప్పి వాళ్ళ నగల్ని వాళ్ళకిచ్చేయి అని అరుస్తాడు. దాంతో నగల్ని తీసుకుని రండి బయటికి రండి అంటూ తిరుపతి భద్రావతి సేనాపతుల్ని పిలుస్తూ ఉంటాడు. మీ నగలు ఇవిగో తీసుకోండి అని అంటాడు తిరుపతి. అబ్బా, లక్ష్మీదేవి ఇంటికి వచ్చినప్పుడు మాట్లాడకుండా తీసుకోవాలి, ఎలా వచ్చాయని క్వశ్చన్లు వేయకూడదు, అర్థమైందా my big sister అంటూ ఉంటాడు తిరుపతి. ఆ మాటతో తిరుపతి చెంప చెళ్ళుమనిపిస్తాడు సేనాపతి. ఇక తరువాత సేనాపతి భద్రావతి ఇద్దరూ కూడా రామరాజు ఇంటి దగ్గరికంటా వచ్చి మళ్ళీ గొడవకి సిద్ధమవుతూ ఉంటారు. ఏంట్రా రామరాజు నాటకాలు ఆడుతున్నావా? అప్పుడు నగల గురించి తెలియదని చెప్పి ఇప్పుడు వీడితో పంపిస్తే తీసుకుంటామని ఎలా అనుకున్నావురా? నగలు కొట్టేసి గిల్ట్ నగలు పంపించావు. నీ బండారం బయటపడేసరికి ఎక్కడ బొక్కలో వేయిస్తామోనని భయపడి నగల్ని పంపిస్తావురా, సిగ్గులేని వెధవా అంటూ రామరాజుని నానా తిట్లు తిడతారు భద్రావతి సేనాపతులు. దాంతో రామరాజు, ఒరేయ్ వాళ్ళు అన్ని మాటలు అంటుంటే ఏం చేస్తున్నావు? నువ్వు చేసిన ఘనకార్యం ఏంటో చెప్పి ఏడు అని అంటూ ఉంటాడు. దాంతో తిరుపతి రామరాజుతో చెప్పిన సోదే భద్రావతి సేనాపతితో చెప్తాడు. ఆ నగల్ని మార్చింది నేనే అని అంటాడు. ఆ మాట వినగానే తిరుపతి చెంప చెళ్ళుమనిపిస్తాడు సేనాపతి. విన్నారు కదా వాడు చెప్పింది, ఆ నగల గురించి నాకు తెలియదని నేను ఎంత చెప్పినా వినలేదు కదా, మరి ఇప్పుడేమంటారు అని చెలరేగిపోతూ ఉంటాడు రామరాజు. మేం మా కోడల నగలు కోసం కకృతి పడేవాళ్ళం కాదు, అంతకంటే ఎక్కువ నగలే చేయించగలం అని వేదవతి కూడా అంటూ ఉంటుంది. నోరు మూసుకుని మీ నగలు మీరు తీసుకుని వెళ్ళండి అని అంటాడు రామరాజు. ఇక తిరుపతి నగల్ని ఇస్తుంటే వాటిని విసిరి కొడుతుంది భద్రావతి. ఏయ్, మీ నగల్ని మీకు ఇచ్చాం కదా, విసిరి కొడుతున్నావేంటి అని అంటాడు రామరాజు. ఆపెహే నీ వెధవ నాటకాలు, అమ్మాయిలకు మాయమాటలు చెప్పి లేపుకెళ్ళిన వెధవే అనుకున్నా, కానీ కట్టుకథలకు అల్లే మాయగాడివి కూడా. తెలివిగా కథ అల్లి నా తమ్ముడిపై తోసేశావు, నీ నాటకాలు మా దగ్గర కాదు అని అంటుంది భద్రావతి. లేదక్కా, రామరాజు బావకి నగల గురించి ఏం తెలియదు అని అంటూ ఉంటాడు తిరుపతి. ఆ మాటతో తిరుపతి చంప మళ్ళీ చెళ్ళుమనిపిస్తుంది. వాడితో కలిసి వెధవ నాటకాలు ఆడకు, వాడు మన ఇంటి పిల్లని ఎత్తుకెళ్లడమే కాకుండా మన నాన్న ప్రాణాలు తీసి నమ్మకద్రోహి, సిగ్గు లేకుండా వాడి ఇంట్లో ఉండడమే కాకుండా వాడికి సపోర్ట్ చేస్తావా? ఈ రామరాజుగాడి వల్ల నా ప్రాణానికి ప్రాణమైన నా చెల్లెలు దూరమైంది, నా మేనకోడలు దూరమైంది, వాళ్ళకంటే ఎక్కువ ఇవి నాకు ముష్టి వేస్తున్నా తీసుకుని బతకరా అని చీకొట్టి ఆ నగల్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోతుంది భద్రావతి. ఇక ప్రేమ తల్లి రేవతి ఆ నగల్ని తీసి ప్రేమ చేతిలో పెడుతుంది. ఇవి నాకెందుకు ఇస్తున్నావమ్మా అని ప్రేమ అంటే, ఇవి నీ నగలు, నీకు మాత్రమే చెందాల్సిన నగలు, ఎవరికో భయపడకు, నీ దగ్గరే ఉండాలి, ఉంచమ్మా అని అంటుంది రేవతి. లేదమ్మా, ఈ నగల గురించి ఇన్ని గొడవలు జరిగిన తర్వాత కూడా నా దగ్గర ఉండడం కరెక్ట్ కాదు అని అంటుంది ప్రేమ.
ఇవి నీ నానమ్మ నగలు, వారసత్వంగా వీటిపై నీకు మాత్రమే హక్కు ఉంది. నీ దగ్గర నుంచి తీసుకునే హక్కు నీ పుట్టింటికి లేదు, వద్దనే హక్కు నీ మెట్టినింటికి లేదు అని అంటుంది రేవతి. దాంతో ప్రేమ ఆ నగల్ని అందుకుంటుంది. మా వాళ్ళు అంతే బావా, వాళ్ళ మాటలను పట్టించుకోకు, పద లోపలికి వెళ్దాం అని అంటాడు తిరుపతి. దాంతో రామరాజు తిరుపతిని లాగిపెట్టి కొడతాడు. ఇదంతా నీ వల్లేరా, ఇక నుంచి నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నా ఇంటి గుమ్మం తొక్కావంటే మర్యాదగా ఉండదు, నువ్వు మామూలుగా కూడా మా ఇంటికి రావడానికి వీల్లేదు, పోరా బయటికి అంటూ బయటికి గెంటేస్తాడు రామరాజు. దాంతో ఇంటి వాకిట్లోనే ఒంటరిగా నిలబడిపోతాడు తిరుపతి. అటు పెద్దక్క ఇంటికి వెళ్ళలేక ఇటు చిన్నక్క ఇంటికి వెళ్ళలేక అక్కడే ఆగిపోతాడు తిరుపతి. ఇక ఆ తరువాత శ్రీవల్లి ఒంటరిగా కూర్చుని యోగా చేస్తూ ఉంటుంది. వామ్మో వామ్మో వామ్మో, గుండె దడ ఇంకా తగ్గలేదురా దేవుడా. చావు చివరిదాకా వెళ్ళి రావడం అంటే ప్రాణం పోయి తిరిగి రావడం అంటే ఏంటో ఇందాకే అర్థమైంది. ఆ తింగరి పెళ్లి కాని ప్రసాదు ప్రేమ నగల విషయం తన మీద వేసుకున్నాడు కాబట్టి, లేదంటే ఈ పాటికి నా పరిస్థితి వామ్మో గుర్తొస్తుంటేనే హార్ట్అటాక్ వచ్చేలాగా ఉందిరా దేవుడా. ఏంటో నా పరిస్థితి ఏంటో, మొత్తానికి పెద్ద గండం నుంచి గట్టెక్కేశాను. కానీ ఆ నర్మదా ప్రేమల దగ్గర తల వంచి ఓడిపోయాను, అదే నేను తట్టుకోలేకపోతున్నాను అని అనుకుంటూ ఉంటే ఇంతలో అక్కడికి నర్మదా ప్రేమ వస్తారు. వాళ్ళని చూసి శ్రీవల్లి షాక్ అవుతుంది. కరెంటు పోయినా కరాటే కోచింగ్ ఆగలేదన్నట్టు అంతా అయిపోయింది కదా, మళ్ళీ ఎంట్రీ ఇచ్చారేంటి అని శ్రీవల్లి అంటూ ఉంటే, ప్రేమ నగలు కొట్టేసింది నువ్వే అని తెలిసిన తర్వాత కూడా నీ గురించి అందరికీ చెప్పకుండా ఎందుకు వదిలేసామో తెలుసా అని నర్మదా అంటూ ఉంటే, నేను ఎక్కడ చచ్చిపోతానని మీరు భయపడి ఫుల్లుగా భయపడిపోయి అని వల్లి అంటూ ఉంటే, ఇంతలో ప్రేమ మనలో మన మాట, నువ్వు అంత తేలిగ్గా చచ్చిపోయే రకానివా? చావు తెలివితేటలు నువ్వు మీ అమ్మ తలలో దూరిపోయావు. కొంపలు కూల్చేయడంలో నువ్వు మీ అమ్మ దగ్గర PhD మీద PhDలు చేశావు. తోడేలు తెలివితేటలు అన్నీ వాడేసి మీరు ఎదుటి వాళ్ళ ప్రాణాలు తీస్తారే కానీ మీ ప్రాణాలు తీసుకుంటారా అని ప్రేమ అంటూ ఉంటే, దాంతో నర్మద నా కాపురాన్ని కూల్చొద్దని వేడుకున్నావు చూడు, ఆ ఒక్క మాట దగ్గరే ఆగిపోయాం. మంచి ఇంటికి కోడలు అవ్వాలన్న ఆశ తప్ప ఇంకేమీ దురుద్దేశం లేదని ఏడ్చావు చూడు, అందుకే నిన్ను నువ్వు మార్చుకోవడానికి ఇంకొక ఛాన్స్ ఇద్దామని క్షమించి వదిలేశాము. చూడు, ఇప్పటి వరకు మీ అమ్మ చెప్పినట్లు ఆడావు, కుట్రలు చేశావు. ఇక నుంచి అయినా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఇంటి విషయాల్లో కానీ మా విషయాల్లో కానీ వేలు పెట్టకుండా నీ పని నువ్వు చూసుకో, నీ కాపురం సంగతి నువ్వు చూసుకో, లేదంటేనా అని అంటూ ఉంటే, లేదు చెల్లై లేదు, ఇక ఆ తర్వాత డైలాగ్ నీకు చెప్పే ఛాన్సే ఇవ్వను. ఇప్పటి వరకు మారు అని నువ్వు అనకముందే నేను పూర్తిగా మారిపోయాను. ఆయన ఎవరికో ఏదో చెట్టు కింద జ్ఞానోదయం అయినట్టు ఇందాకే పెంకుల కింద నాకు పూర్తిగా జ్ఞానోదయం అయిపోయింది. నేను ఫుల్లుగా ఫుల్లుగా మారిపోయాను అని శ్రీవల్లి చెప్తూ ఉంటుంది. అక్కడితో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. Thanks for watching.